Nagula Chavithi పర్వదినాన శివాలయంలో అద్భుత దృశ్యం చోటు చేసుకుంది. ఆలయంలోని లింగాభిషేకం జరుగుతుండగా ఆలయంలో ప్రవేశించిన రెండు సర్పాలు నేరుగా శివలింగం పక్కన చుట్టుకొని ఉండిపోయాయి. పడగ విప్పి దర్శనమిచ్చాయి. ఈ ఊహించని దృశ్యాన్ని చూసిన భక్తులు ఉలిక్కిపడిపోయారు. ఇది ఖచ్చితంగా ఆ శివయ్య మహిమేనని అన్నారు. నెల్లూరు జిల్లాలోని చేర్లోపల్లి రైల్వే గేట్ దగ్గర ఉన్న విశ్వనాథుడి ఆలయం ఉంది. అయితే స్వామివారికి nagula chavithi సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న సమయంలో గుడి ప్రాంగణంలోని శివలింగంపైకి చేరుకుని పడగ విప్పి రెండు నాగుపాములు దర్శనమిచ్చాయి. వెంటనే శివలింగాన్ని చుట్టుకొని పరమేశ్వరుడికి రెండు వైపులా చుట్టుముట్టాయి. ఇదంతా చూసిన భక్తులు ఆశ్చర్యపోయారు. ఆ పాములు పడగ విప్పి శివలింగాన్ని చుట్టుకొని కనిపించాయి. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు ఆనందించారు. శంభో శంకర హరిహర మహాదేవ అంటూ పరమేశ్వరుని స్తుతించారు. అభిషేకం పూర్తి కాగానే పూజారి హారతి ఇవ్వగా భక్తులు శంఖానాదం చేశారు. శివనామ స్మరణతో ఆ ప్రాంతం మార్మోగింది. ఈ అద్భుత ఘటనను చూసిన భక్తులు హరిహర మహాదేవ శంభో శంకర అంటూ తన్మయులయ్యారు. శివలింగంపై పడగ విప్పిన నాగేంద్రుడి దర్శనం చూసిన భక్తులంతా ఓం నమ శివాయ అంటూ పులకరించారు. ఇక ఇదంతా స్వామివారి మహిమే అంటూ పూజలు చేశారు. నాగపంచమి రోజు ఇలా శివలింగాన్ని చుట్టడం చాలా మంచి విషయమని, సాక్షాత్తు నాగమే దర్శనమిచ్చిందని భక్తులు ఆనందంతో నిండిపోయారు. కొంతమంది వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు పులికించిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే శివలింగం పక్కనే ఉన్న పుట్టలో నుంచి ఈ నాగుపాములు బయటకు వచ్చినట్లు చెప్తున్నారు. పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి నేరుగా లింగంపైకి చేరి పడగ విప్పి దర్శనమిచ్చాయి.